Hello friends, welcome to Subbu life YouTube channel. ఈరోజు నేను అరటి పువ్వుతోటి ఫ్రై అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ అయితే ఎలా ఉంటుందో ఏంటో అని భయపడ్డాను, కానీ అందరూ తిన్నాక చాలా బాగుంది అని చెప్పారు. హ్యాపీ అనిపించిందండి. ఎలా చేయాలో చెప్తాను. ముందుగా రెండు అరటి పువ్వులను అయితే తీసుకొని ఇలాగ లేయర్ బై లేయర్ అయితే ఒలుస్తూ ఉన్నానండి. ఇలాగ అన్ని పువ్వులు వస్తాయి కదా, తర్వాత తీసిన తర్వాత ఇలాగ పైన పొడవుగా ఉంటుందండి ఆ పువ్వులో నల్లగా, అది తీస్తే కింద ఇంకోటి ఉంటుందండి తొక్కలాగా. అవి రెండు అయితే తీసేయాలండి. ఇవి ఉంటే టేస్ట్ బాగోదండి, వగరుగా అనిపిస్తుంది. మా పాప నేను కూడా ఒలుస్తున్నాను చూడు మమ్మీ అని చెప్తుంది. మా వారు కూడా అయితే ఒలిచారు. కొంచెం ఇదే అండి టైం టేకెన్ ప్రాసెస్ అవుతుంది. ఇలా ఒక్కొక్క పువ్వు తీసుకొని అది మొత్తం వలవడమే. ఫ్రై అయితే తొందరగా అయిపోతుంది. అందుకని చెప్పేసి మా వారు మా చెల్లి అందరం అయితే కూర్చొని ఫస్ట్ అయితే ఒలుసుకున్నామండి. అన్నీ ఒలిచేసి ఇలాగ ప్లేట్లో అయితే పెట్టుకున్నామండి. చూడండి, పాప అయితే నేను బాగా ఒలుస్తున్నాను మమ్మీ అని చెప్తా ఉందండి. ఈ పువ్వులు అయితే మా అత్త విజయవాడ నుంచి తీసుకొచ్చిందంటండి. అవి అయితే వాళ్ళ అమ్మకి ఇస్తే నాకు రాదని చెప్పేసి వాళ్ళ అత్తకి ఇస్తే ఆ అత్త మాకు ఇచ్చిందండి, మీరు చేయండి అని చెప్పేసి. అత్తమ్మ అయితే మార్నింగ్ నువ్వు చేయమ్మా అని చెప్తే సరే అని చెప్పేసి చేస్తూ ఉన్నామండి. ఇందులోకి పచ్చి కొబ్బరి కావాలండి. ఇంట్లో లేకపోతే మా వారు షాప్కి వెళ్ళి కొబ్బరికాయ తీసుకొచ్చి వాటర్ కొట్టించాడు. పాపకి పిల్లలకి వాటర్ తాపిచ్చేసి ఇంకా కొబ్బరిని అయితే తీసుకొచ్చాను. ఇంకా ఈ పువ్వులు అయితే శుభ్రంగా కడిగేసి ఇలాగ సన్నగా తరిగానండి. తరిగిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నానండి, మంచినీళ్ళే. అందులోకి వేసేసి బాగా ఉడకబెట్టాలండి. మనం ఇట్లా పట్టుకొని నొక్కితే ఉడికేంత వరకు. అది ఉడికే ప్రాసెస్లో పక్కన అయితే చిన్న ముక్క అల్లం తీసుకొని కట్ చేసి మిక్సీ జార్లో వేసాను. ఆరు పచ్చిమిర్చి వేసానండి. ఇంకా కారం వేయకుండా పచ్చిమిర్చినే వేసాను. మీరు మీ టేస్ట్ తగ్గంత పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత ఇందాక పచ్చి కొబ్బరి ఉంది కదా, అది హాఫ్ చిప్ అయితే సన్నగా కట్ చేసి వేసాను. మిక్సీకి పట్టేసి ఆ పేస్ట్ పక్కన పెట్టాను. ఒక ఆనియన్ సన్నగా తరిగి పక్కన పెట్టాను. కడాయి తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. వేసిన తర్వాత పోపు దినుసులు వేసానండి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసానండి, బాగుంటుంది పట్టుకెళ్ళేటప్పుడు అని చెప్పేసి. అది ఫ్రై అయ్యేలోపు పక్కన అయితే ఇది ఇంకా ఉడికాయి అయితే స్ట్రెయిన్ చేసేసాను. అందులో ఆనియను అలాగే కరివేపాకు వేసాను. బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఈ పేస్ట్ ఉంది కదా, కొబ్బరి, అల్లము, పచ్చిమిర్చి, ఆ పేస్ట్ వేసేసాను. పచ్చి కొబ్బరి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేయండి. ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి, ఎందుకంటే ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. పచ్చి కొబ్బరి బాగా ఫ్రై చేయాలి. తర్వాత పసుపు వేసానండి, చిటికెడు పసుపు వేసిన తర్వాత మిక్స్ చేసేసి ఐదు నిమిషాలు ఉన్న తర్వాత ఈ అరటి పువ్వుని స్ట్రెయిన్ అయిన తర్వాత ఇందులో వేసి బాగా మిక్స్ చేసానండి. చేసిన తర్వాత ఇందులోకి సాల్ట్, మన టేస్ట్ తగ్గంత సాల్ట్ వేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ అయితే వేసాను. లాస్ట్లో ఇంకా కొత్తిమీర అండి సన్నగా తరిగి వేయండి. చాలా అంటే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please friends. Okay, bye bye.